नमः अतः स्वर्ण आवाहयापया पूजयागु अथ प्रथना मंगलराजन ओम राजवनाय सामान काम कामकाय मयंग कामेश्वरों वैश्वनाय लक्ष्मी नारायण्य नम उमा वायुर्वाय जलदेवताभ्यो नमन अथ प्रार्थना ఇస్ ద ఓన్లీ అగ్రికల్చర్ గెట్ ఇట్ ఫినిష్ తప్పకుండా అందరికీ చెప్పిన రైతులకు సమాజంలో రెండు కార్యక్రమాలు చేసి చూపించాం వాళ్ళు లెక్క సంవత్సరాలు పెట్టుకోలే తరుగు అనేది బంద్ చేసిన తరుగు బంద్ చేసిన అంతకుముందు బస్తా అమర్లకు పది రూపాయలు ఇస్తారు లారీకి పది రూపాయలు ఇస్తారు అన్నీ బంద్ అయిపోయినాయి వచ్చే వేసాగ నుంచి ఈ డిసిఎంఎస్ పిఎస్సిఎస్ అన్నీ బంద్ చేసి మొత్తం డాక్టర్ మహిళలకు ఇస్తున్నాం బ్యాక్ వాళ్ళు బాగుపడితే వాళ్ళ కుటుంబాలు బాగుపడితే మహిళ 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 బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడతాయనే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ పాలసీ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా అది కూడా మంచి నుంచి మొదలు పెడదాం ఏ కార్యక్రమం ఇదే కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమం ఇస్తున్నా జిల్లా జిల్లాలో మంత్రి నుంచే మొదలైంది కాబట్టి అది కూడా ఇక్కడనే మొదలు పెడదాం అయితే సెంటర్లు అందరు చూడని చేసి చేసుకున్నాం ఇక రైతులకు ఒకటే చెప్తాను నీళ్ళు వస్తాను కానీ అడ్డైనా వేస్ట్ చేయకండి ఏమైనా అవకాశం ఉంటే కాక ఇంక వేసుకుంటే వేసుకోండి మొక్కలు వేసుకున్నా మంచిది మొక్కలైతే ఏ పై రోజులు వస్తాయి లేకపోతే ఇంకా పీసాలు వేసుకున్న మంచిగా ఏది కానీ పైసలు ఎక్కువ కాకపోతే రైతులు కొంచెం పని చేయాలి అందరు పని చేసి పని చేశారు ఆడ ఒడ్డుగా నిలబడి ఆడ కారు మోటార్ సైకిల్ పడుకున్నారు ఒడ్డుగా అది కూడా ఒక నాటిస్ ఆడే నాటీస్ ఆడస్తే దగ్గర తర దూరం చూసుకుని అంతే నాలుగు ఇంచుల తర్వాత మూడు ఇంచులు ఎక్కడ ఆరు ఇంచులు చూసుకుని అది తప్ప పోతనాడు కూడా వచ్చి వడ్లు అది మొత్తం కావచ్చు అంతకుముందు మొత్తం నెల రోజులు ఉంది పొలాలు నీళ్ళల్లో జామీ ట్రాక్టర్ కొట్టబట్టే కాయ ట్రాక్టర్ చేయబట్టే దున్న ట్రాక్టర్ దున్నబట్టే ఈ నాట్లో వాళ్ళు ఇక ఆయన తక్క ఇదేది కలుపు లేకుండా ఆయనతో మంది వచ్చింది అది వేస్తాం ఇలా అస్తూ పోతారు చూడండి అంటే వ్యవసాయం ఉన్నాసలు తప్పదు మీరు చేసుకోక వర్షాకాలం కానీ వేసాం కానీ దాని తర్వాత ఆ బ్యారేజ్ అయ్యాక మూడు పంటలు వస్తాయి మీకు అప్పుడైనా కూరగాయలు పెట్టుకుంటే చాలు ఈ మొత్తం రెండు ఐదు మంచిగా వండితే ఐదు లక్షలు వంట ఈ పంటలు మీద కూరగాయలకు వస్తాయి మీ దగ్గర చిలకలు ఉన్నాయి ఇసుక ఇసుక భూమిలు ఉన్నాయి నల్లరావి దాని రాగానే మీకు టైం ఇస్తాం ఇది లేదు ఎందుకు మంచిగా గులం వస్తుంది రైతు బంది వస్తుంది ఈ రెండు కలుపుకొని మంచిగా ఇక లేదు తాడు చేసుకునేది మా పెద్ద పని మాకుంటాను ఆ పని చేయకండి తప్పకుండా అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరు గుతలు ధన్యవాదాలు కాకపోతే మరొకసారి ప్రత్యేక ఇంజనీర్ల టీం చెప్తున్నాం కొంచెం మనం మొదలుపెట్టే చాలా కష్టపడి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం దీన్ని చివరి వరకు పంట లాస్ట్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది మే పదిహేను వరకు ఇబ్బంది లేదని చెప్పి మాకు అవసరం లేదు ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై రూపాయల మ్యాక్సిమం ఎప్రెడ్ ఎన్నింగ్ రోజు పోతారని లేకపోతే ఏప్రిల్ వరకు లాస్ట్ చివరి చూసుకుంటూ చేయండి ఆ థర్టీ ఎయిట్ నేర్చుకుని అది మెయింటైన్ చేయండి వన్ థర్టీ ఎయిట్ కింది పోతే నీళ్ళు రాబట్టు వన్ థర్టీ మెయింటైన్ చేయండి ప్రతి ఒక్కరి ధన్యవాదాలు ఈ దండేపల్లి లక్షపేట్ హాజీపూర్ ఈ మూడు మండలాల్లో ఉన్న గ్రామాలకి ఈ గూడె ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వదిలే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు విజయసాగర్ రావు గారికి అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు స్థానిక జడ్పీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు ఇతర ప్రజాప్రతినిధులు అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు తహసీల్దార్ గారు అండ్ ఇక్కడ ఇంజనీర్స్ దశరథ్ గారు అయితే ఉన్నారు డి గారు వాళ్ళు అదేవిధంగా ఎల్లంపల్లికి సంబంధించిన ఇంజనీర్స్ స్వామి గారు వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రైతాంగం అందరికీ కూడా నా నమస్కారాలు ఈ దీనికి సంబంధించి గత వారం పది రోజుల నుంచి మేము కంటిన్యూస్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది ఏ పోయిన సంవత్సరం కావచ్చు ముందు కావచ్చు మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తినాయి ఎప్పుడైతే ఏదైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ ఇష్యూస్ రావడము లేకపోతే పైప్లైన్ ఇష్యూస్ రావడము లేకపోతే ఎల్లంపల్లి నుంచి వాటర్ తీసుకురావడం అవన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తూ ఏదైతే ఎల్లంపల్లి నుంచి మనకి కంటిన్యూస్గా వాటర్ సప్లై వచ్చేటట్టు ఎన్ష్యూర్ చేసుకున్నాము ఆ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోవడం జరిగింది ఆ ఇంజనీర్స్ అదేవిధంగా ఎక్కడున్న ఇంజనీర్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా తర్వాత కూడా కంటిన్యూస్ ఈ కోఆర్డినేషన్ ఉండేటట్టు కూడా ఎన్సూర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైనా అన్ఫోర్సీన్గా ఒకటి రెండు ఇష్యూస్ వచ్చినా కూడా వితిన్ వన్ డే టూ డేలో కూడా దాన్ని రిజాల్వ్ చేసేటట్టు ఈ కంటిన్యూస్గా మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది మీ అందరికీ కూడా వాటర్ ఇవ్వడానికి ఎంతవరకు అయితే మా మా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎటువంటి సహకారం ఉంటుందో అదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మూడు మండలాల రైతులకి చెప్పేది ఏంటంటే అందరు రైతులకి కూడా వాటర్ పోవాలి కాబట్టి రైతులు సహకరించాలి మనకి ఇక్కడ నుంచి వేయలేని వరకు ఏదైతే హాజీపూర్ వరకు వాటర్ పోతుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనం వాటర్ ఇస్తామో ఆ వాటర్ పోయేటట్టు అందరు రైతులు కూడా సహకరించాలని ఒకటి అందరు రైతులని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కూడా ఇంతకుముందు ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు తగ్గించి ఎక్కువ తీసుకునేటట్టు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం బట్ అక్కడ ఇక్కడ మీకు ఎక్కడైనా ఒకటి రెండు సెంటర్లో అట్లాంటి ఇష్యూస్ వచ్చినా కూడా ఇమీడియట్గా మేము కంటిన్యూస్గా ఎవ్రీడే కూడా నేను కలెక్టరేట్లో అవైలబుల్ ఉంటాను మా జాయింట్ కలెక్టర్ అవైలబుల్ ఉంటారు మా తహసీల్దార్ కూడా అవైలబుల్ ఉంటారు ఎక్కడ కూడా అటువంటి ఇష్యూస్ ఎక్కడైనా మీకు వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకరించాలి ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అందరికీ కూడా వాటి రైతులు అన్ని రకాల ఛాన్స్ మేము తీసుకుంటాం అన్ని రకాల చర్యలు మీకు తీసుకుంటాం మీకు కంటిన్యూస్ సపోర్ట్ ఇస్తాం థ్యాంక్ యూ